ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. 1 పాయింట్. రెండోది, మా అన్నయ్య చేసిన తప్పు ఏంటంటే మందు అమ్మటంలో మాత్రం ఒకే బ్రాండ్ అమ్మను తప్పు లేదు. మెయిన్ మందులన్నీ షాపుల వాళ్ళు అమ్ముకుంటున్నారు. 125, 135 కూడా తెచ్చి 150 అంటున్నారు. జనం చచ్చిపోయి అక్కడ బాధపడుతున్నాం. గంటకు ఒక మందు, నిమిషాలకు ఒక మందు. అంతేగాని జగనన్న మాత్రం గెలుస్తాడు కంపల్సరీగా. గెలవకపోతే మాది పల్లామల్లి నేకునబాద్ గ్రామం, మాది చీమకుర్తి మండలం, నా 75 సంవత్సరాల వయసు, మీరు చేసుకోండి గుర్తు.
జగన్ గారు ఎందుకు గెలుస్తారంటే ఏం చెప్తారు మీరు?
ఎందుకు గెలుస్తారంటే తను బయట పనులతోటి ప్రపంచం పనులతోటి మాకు అవసరం లేదు. కోటా బియ్యం కాడ, కోటా రేషన్ ఏది ఏలుముద్ర వేసి పింఛన్ కాడ గంటల తరబడి 3 గంటలు తీసుకుంటుంటే తెలుగుదేశానికి కోటేసామంటారు నీకు ఇయటానికని మమ్మల్ని 3 రోజులు పెట్టిన రోజులు ఉన్నాయి.
ఏది టీడీపీ హయాంలోనా?
ఇవాళ తెల్లారి తలికిస్తున్నారు మాకు, ఇంటికి వచ్చి లేవ కొట్టిస్తున్నాడు. అద్దాలు మాకు కావాల్సింది మాది మాకు. ఆ రోజు కూలీ నష్టం లేదా మాకు? మేము పనికి పోతున్నామా? మా దివ్యంగా మాకుందా? కోట్లు ఈ ఆస్తులు ఈ తెల్ల పెద్దోళ్ళకి మాకు సంబంధం లేదు. లేబర్కి ఏంటి మందు దొరుకుతుందా? 150కి దొరకటం లేదా? అది ఒకే బ్రాండ్ దొరుకుతుందా? మంచిది దొరకటం లేదా? దొరుకుతుందా? జగనన్న తప్పు ఏంటంటే మందు విషయం కాడ తప్పితే ఇక ఏ తప్పు లేదు.
మందు విషయం తప్పిస్తే ఇక మిగిలిన అన్ని బాగానే చేశాడా పేదోళ్ళందరికీ?
బాగానే ఉన్నాయి, పేదలందరికీ మంచిగానే ఉంది. మందు విషయం మాత్రం అసలు నిషేధం చేసినా మొత్తం మానుకుంటాం, మాకేం బాధ లేదు. కానీ పెట్టి చాలి చాలని మందు పెట్టి ఏదో మందు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అది
అదొక్కటి జగన్ గారు మానుకోవాలంటారు.
అంతే.
మిగిలిన అన్ని విషయాల్లో సంక్షేమాలు.
ఓ ఎస్, మాకు అవసరం లేదు ఈ ప్రభుత్వాలు ఈ 100 రకాల సామాను మాకు బాకీలైనా మాకు సంబంధం లేదు, ఏం లేదు. లేబర్
ఇప్పుడు టీడీపీ పవన్ కళ్యాణ్ గారు వస్తే అన్ని బాగా చేస్తారు అంటున్నారు కదా,
ఇంకా 4 గెలిచినా ఎవడు ముఖాన్ని రాత ఎవడు నీళ్ళేమో జగనన్న గ్యారంటీ గెలుస్తారు.
వాళ్ళు ఎందుకు గెలవరు అంటారు? ఇద్దరు కలిశారు కదా,
వాళ్ళు గెలవరు. వాళ్ళు చేసిన మోసాలు ఎట్లున్నాయి. అంతకుముందు 9 సంవత్సరాలు చెప్పానుగా, కోటా బియ్యం కడిగిపోతే మా పార్టీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీ పార్టీ వాళ్ళకి ఇస్తామన్నారు.
ఏం మోసం చేశారు?
మా పార్టీ వాళ్ళని అనుమానం మాట పల్లెటూళ్ళలో నువ్వు టౌన్లో మారుస్తావు, ఇక్కడ మారుస్తావు, పల్లెటూళ్ళలో మారలేవు. ఒకళ్ళు ఉద్యోగస్తులు మారుతారు, పల్లెటూరు వాళ్ళు మారరు. పల్లెటూరు వాళ్ళు నాన్నకి ఇబ్బందులు పడ్డాము మేము టీడీపీ అయ్యేవాళ్ళం. ఏమని కోటా బియ్యానికి పోతే 3 రోజులు తిరిగాం, 4 రోజులు తిరిగాం. ఇవాళ తెల్లారికి ఇంటికాడ వచ్చిస్తున్నాడు. పింఛను కూడా 4 రోజులు 400-600 ఎంత నాకు ఆ రోజు ఇచ్చింది 200 పింఛను. 200కు 4 ఆరులు పెట్టుకొని ఉన్నాం 200 కోసం. చాలా తప్పు. ఇవాళ జగన్ చేసిన తప్పు లేదు. తెల్లారి తలకి పింఛను ఇస్తున్నాడు, తెల్లారి తలకి కోటా బియ్యం వస్తున్నాయి, ఇంటి ముందలకి ఇస్తున్నాడు. కానీ మందు వ్యవహారంలో మాత్రం ఉండోళ్ళకి బాగానే ఉంది, లేబర్ వాళ్ళకి మాత్రం చాలా ద్రోహం. మందు 135 కూడా 125 కూడా 150 అమ్ముతున్నారు. పల్లా మళ్ళీ మాది షాప్ అతను రోసియా, ఆయన వైఎస్ఆరే, కానీ 125 కూడా 150 అమ్ముతాడు.
మందు పక్కన పెడితే మిగిలిన అన్ని బాగానే ఉన్నాయంటారు.
బాగానే గ్యారంటీ.
ఓకే బాబాయ్, రైట్.